సో హాయ్ ఫ్రెండ్స్, మనం జీప్తో అయితే స్టంట్ చేస్తున్నాం. హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, వెళ్దాం. వెనక పొగ ఎలా వెళ్తుందో చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం ఇప్పుడు ఆఫ్ రోడ్ అన్నమాట. కామెంట్ పెట్టండి, షేర్ కూడా చేయండి మీ దోస్తులకి. మొత్తం ఆఫ్ రోడ్ ఇప్పుడు. రోడ్ ఎలా ఉంటుంది, లొకేషన్ ఎలా ఉంటుంది చూడండి. మొత్తం చెట్లు గుట్టలే, మొత్తం ఫారెస్ట్ ఏరియా లెక్క ఉంటుంది. ఈ సెకండ్ కెమెరా చూడండి. ఇది థర్డ్ కెమెరా. లోపల లోపల ఎలా ఉంది మొత్తం అయితే కనిపించేది. లోపల కొంచెమే కనపడుతుంది, ముంగట రోడ్డు మాత్రమే. ఓహో, సైడ్ బండ ఎక్కింది బండ. ఇది నాలుగో కెమెరా. బండే మొత్తం కనిపించేది కారు. కొండెక్కినట్టుంటుంది. ఇప్పుడు పైకి ఎక్కుతున్నాం. లైట్ టర్నింగ్ ఉంటుంది, మళ్ళీ స్ట్రైట్గా వెళ్ళాలి. లైట్ టర్నింగ్ ఉంటుంది. మళ్ళీ వన్ సైడ్ అయినట్టు ఇది కారు. మనిషి వెళ్తున్న పక్క పంటి. మొత్తం గుంతలు గుంతలు ఉంటుంది రోడ్డు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్.